హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే pan India star Prabhas, India sensational director Sandeep Reddy Vanga కాంబినేషన్లో రూపుదిద్దుకోవాల్సిన చిత్రం స్పిరిట్. ఈ చిత్రం షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుందని అభిమానులతో పాటు సినీ ప్రియులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పటికే సినిమాలో నటీనటుల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో సందీప్ రెడ్డి వంగ తాజాగా స్పిరిట్ విలన్ పాత్ర ఎవరు చేస్తున్నారనే దానిపై తొలిసారిగా స్పందించారు. స్పిరిట్ చిత్రం అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ చిత్రంలో హీరోయిన్గా ఎవరు నటిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో దీపికా పదుకొణె పేరు గట్టిగా వినిపించింది. అందుకు తగ్గట్టుగానే సందీప్ రెడ్డి వంగ బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొణెని సంప్రదించారు. అయితే ఆమె ఈ చిత్రాన్ని రిజెక్ట్ చేయడం ఆ మధ్య కొంత వివాదాస్పదమైంది. రెమ్యునరేషన్, కొన్ని సీన్ల విషయంలో దీపికా పదుకొణె నో చెప్పినట్టు వార్తలు వచ్చాయి. దీపికా పదుకొణె సందీప్ రెడ్డి ఇచ్చిన ఆఫర్ను రిజెక్ట్ చేయడంతో వెంటనే యానిమల్ చిత్రంలో సెన్సేషన్ క్రియేట్ చేసిన తృప్తి డిమ్రీని హీరోయిన్గా అనౌన్స్ చేశారు. తృప్తి డిమ్రీని తీసుకోవడంలో స్పిరిట్ చిత్రానికి చాలా బడ్జెట్ కలిసి వచ్చిందని, ఇక ఆమె కథకు అనుగుణంగా నటించేందుకు కూడా సిద్ధపడిందని వెల్లడైంది. ఇక దీంతో హీరోయిన్కు సంబంధించిన కాస్టింగ్ పూర్తయింది. ఆ తర్వాత స్పిరిట్ విలన్ ఎవరు అంటూ చర్చ జరిగింది. Pan India star Prabhas Spirit చిత్రంలో విలన్గా అమెరికన్ యాక్టర్ డాన్ లీ నటించబోతున్నారంటూ ప్రచారం కూడా జరిగింది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ఈ సమయంలో తాజాగా సందీప్ రెడ్డి వంగ స్పందించడం ఆసక్తికరంగా మారింది. రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ జిగర్ అనే చిత్రం ట్రైలర్ లాంచ్ ఫంక్షన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ స్పిరిట్లో విలన్ ఎవరు అంటూ కొందరు ప్రశ్నించారు. మరికొందరు డాన్లీని ఎంపిక చేయాలని అడిగారు. అందుకు సందీప్ రెడ్డి వంగ స్పందిస్తూ సమాధానం ఇచ్చారు. మీరు అనుకున్నట్టే జరుగుతుంది, అట్లనే అవుద్ది అని చెప్పడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ప్రభాస్కు ధీటైన విలన్గా ఉండాలని, వారిని సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో చూడాలని ఎంతగానో ఆశించారు. ఇక ఫ్యాన్స్ కోరిక స్పిరిట్ చిత్రంతో తీరబోతుండడం విశేషం. ఈ చిత్రం 2025 అక్టోబర్ మొదటి వారంలో షూటింగ్ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఇక ఈ చిత్రంలో జగపతి వైపు ప్రభాస్ చివరిగా సలార్, కల్కి చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ రెండు సినిమాలు భారీ విజయాన్ని అందుకున్నాయి. ఇక రాజాసాబ్, ఫాజీ చిత్రాలు రాబోతున్నాయి. ఇప్పటికే రాజాసాబ్ చిత్రం డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా విడుదలయ్యేందుకు ఏర్పాట్లు చేసుకుంటోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.